పులివర్తి నానిపైన దాడి చేసిన ఘటనలో 13 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ ఘటనలో అమాయకులను అరెస్ట్ చేశారు అంటూ బాధిత కుటుంబాలు మహిళా యూనివర్సిటీ వద్ద రోడ్డుపైన బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. సుధాకర్ రెడ్డి హరికృష్ణ అనే పేరు మ్యాచ్ కావడంతోనే ఇంట్లో ఉన్న వారిపైన అక్రమ కేసు బనాయించారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని తమ గోడు మీడియాతో వెల్లబుచ్చుకున్నారు.
సార్ హరికృష్ణ సార్ నా కొడుకు,
పేరుకి ఏమైనా ఉందన్నా? పోనీ సార్ మీద అటాక్ జరిగిన విజువల్స్ ఉంటాయి కదా, దాంట్లో చూడండి.
నా కొడుకు పనిచేస్తున్నాడు సార్. మూట్ల సెలక్షన్ అయ్యాడు సార్ ఈ అబ్బాయి. ఈ అబ్బాయికి సంబంధం లేదు సార్. 24 వయసు సార్ ఇప్పుడే. ఏంది సార్ ఇంత అన్యాయమా సార్, ఇంత అక్రమమా సార్?
ఏం చేయాలన్నా? పిల్లలకి ఏం చెప్పాలి? వాళ్ళ బతుకులు ఎలాగా అన్నా?
ఏముందని సార్ మాకు? మేము కష్టపడితేనే సార్ మాకు గింజ నీళ్ళు. మేమేమైనా
5 మినిట్స్ లో మాట్లాడనీయలేదన్నా, అలాగే తీసుకెళ్లిపోయాడు. రామచంద్రాపురంలో సుధాకర్ రెడ్డి ఎవరు, కొండపైన సుధాకర్ రెడ్డి ఎవరన్నా?
2 రోజులు స్టేషన్ లో ఎక్కడంటే అక్కడ ఎతుకుతున్నాను సార్. నా పిల్లోడు కనిపించలేదు.
అంటే పేర్లు టాలీ అయిపోతే ఏమైనా చేసేస్తారా అన్నా?
23 వయసు పిల్లోడు ఏమైపోయాడు, మేము ఏడవాలి?
అమాయకుల్ని కూడా చంపేస్తారా? ఇప్పుడు ఇంట్లో చిన్న పిల్లలు డాడీ కావాలని అడుగుతాను, ఏం చెప్పాలన్నా? మేమేం చెప్పాలి?
మా పిల్లోడికి ఇంకా పెళ్లి కూడా కాలేదు సార్.
కడప జైల్లో వేశారన్నా, కడప జైల్లో వేశారు.
ఎవరు సార్ పిల్లని?
ఏడుస్తున్నాడు వాడు. నాకు అసలు ఏం జరిగిందో కూడా నాకు అర్థం కాలేదు. ఆంజనేయ స్వామి మాలేసుకుంటే కొట్టి ఒప్పిస్తారంటనా, నువ్వు ఈ కేసులో ఉన్నట్టు ఒప్పుకో అని.
పోలీసు వాళ్ళ దేవుళ్ళు అనేసి సార్ తీసుకుపోయి ఒప్పు చెప్పాను నేను నా బిడ్డని.
కరెక్టానా? ఉద్యోగం చేయకపోతే ఆ సిఐ సార్ ఇంట్లో కూర్చోమని చెప్పండి అన్నా, అమాయకుల మీదకి రావద్దని చెప్పండి. 2 టౌన్ సిఐ అంటే నా పేరైతే నాకు తెలియదు. నేను అడిగానన్నా, మా బ్రదర్ని అడిగాను, నిన్ను ఎవరు ఇరికిచ్చింది అని.
సత్యనారాయణ సీఏ అంట సార్, సత్యనారాయణ సీఏ అంట, 2 టౌన్ లో ఉన్నారు ఆయన.
ఎలా ఇరికిస్తారన్నా? ఎలా ఇరికిస్తారు? నీకు చేత అయితే పోయి అసలు పోయి పట్టుకోవాలి. అంటే పేర్లు సుధాకర్ రెడ్డి అనేది మ్యాచ్ అయిపోతే ఎత్తి వేసేస్తారా, చంపేస్తారా? ఒక దెబ్బ కొట్టినప్పుడు ఏదైనా జరిగింటే ఎవరికి సమాధానం చెప్తారన్నా?
మా కొడుకు చెయ్యి ఇరిగిపోయిన చెయ్యి సార్, ఆపరేషన్ చేస్తే రెస్ట్ తీసుకోవాలని ఆపరేషన్ కూడా చేయలే నేను.
అంటే పోలీసులకి బుద్ధి ఉండదా అన్నా?
ఇప్పుడు కూడా అబ్బాయికి ఎమికి పక్కకుంది.
వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉండరా? తింటా ఉండే మనిషిని మాలేసుకుని 10 నిమిషాలు మాట్లాడదాం రా అని చెప్పి తీసుకొని వచ్చేసి కడప జైలు ఎత్తేస్తున్నారన్న. ఒకవేళ నిజంగానే ఆరోపణ జరిగిపోయి వీడియో అనేసి క్రియేట్ చేసేసి వాడిని చంపేస్తే మేము గొప్పనైపోవాలా?
చనిపోతే కూడా మాకు లేదా సార్? మాకు చనిపోతే కూడా మాకేమి లేదా? మాకు న్యాయం లేదా? మేము బీద వాళ్ళంటే మమ్మల్ని అడిగే వాళ్ళు లేరని మమ్మల్ని ఇట్టే చేసేస్తారా?
అడిగే వాళ్ళు లేరు, ఎవరు వెనకాల లేరు అనుకునేనే చేశాడన్నా.
మాకెవరు సార్ ఉన్నారు
అమ్ముడు పోయాడా ఆ సిఐ? ఏమైనా డబ్బుకి అమ్ముడు పోయాడా అన్నా? చేయొచ్చా అలాగా? నిజమైన వాళ్ళపై పట్టుకోమని చెప్పండి, 2 రోజులు ఓపిక బట్టి పట్టుకోండి. అంటే వెంటనే సార్ మీద అటాక్ జరిగిపోతే ఇప్పుడే ఈ నిమిషమే మేము పట్టేసుకున్నామనేసి వీళ్ళకి దిగేసుకోవడానికి చేశారన్నా.
సార్? 2 రోజుల ముందే ప్లానా సార్? 2 రోజుల ముందే ప్లానా? 2 రోజుల ముందు జరిగిన కేసులంతా అట్టే ఆ రోజు పెండింగ్ పెట్టుకుని నా కొడుకుని తీసుకెళ్ళి చేస్తారా సార్?
అన్న అన్యాయంగా వీళ్ళందరినీ ఇరికిచ్చారనేసి ప్రతి ఒక్కరికి తెలుసు అన్న.
మాకు ఎస్పీలు ఎవరు తెలియదు సార్, మాకేమీ తెలియదు.
నాని సార్కి తెలుసు, సుధారెడ్డి మేడం వాళ్ళకి తెలుసు. వాళ్ళు కూడా బాధపడుతున్నారు, వీళ్ళు ఈ కేసులో లేరని మాకు కూడా తెలుసమ్మా అని మేడం చెప్పారన్న. కాకపోతే మీడియా ముందర మీరు మాట్లాడండి కొద్దిగా. వీళ్ళు ఎవరో వచ్చారంట కదా, ఎంక్వైరీ ఆఫీసర్లు వచ్చారంట, వాళ్ళు
వాళ్ళు వచ్చి కూడా వెళ్ళిపోయారు.
వాళ్ళు ఉండేటప్పుడు మేము అక్కడ అడుక్కున్నాం సార్, ఆ పోలీసులు మమ్మల్ని పంపించలేదు.
చేస్తారన్న. పంపించలేదన్న లోపలికి.
అక్కడ ఉండేటప్పుడు అడుక్కున్నాం సార్ మమ్మల్ని. ఇన్సూరెన్స్ కనుక్కోండి.
కడపకి తీసుకెళ్ళిన వాళ్ళు చంపాడని పడేస్తే మేము ఏ దేవుడికి చెప్పుకోవాలన్నా?
తీసుకెళ్లి స్టేషన్లో ఒప్పచెప్పాను సార్. ఆ తర్వాత ఒక రోజు అంతా పెట్టుకొని రెండో రోజు ఏమీ లేదు ఏమీ లేదు నువ్వు భయపడొద్దు అన్నారు సార్. నేను అక్కడే కూర్చున్నాను సార్. మళ్ళీ ఇంటికి పంపించేసినారు సార్. మళ్ళీ మరుసటి రోజు వచ్చి 12వ తారీఖు సార్, మరుసటి రోజు కూడా అక్కడికి పోయినాను, సంతకం పెట్టారు అన్నారు. సరే ఆధార్ కార్డు అన్ని తెచ్చిచ్చేసి వెళ్ళు అన్నారు సార్. ఆధార్ కార్డు మేము ఇవ్వను సార్. ఎందుకు సార్ ఆధార్ కార్డు అంటే ఇవ్వు పర్లేదు ఏం లేదు నువ్వు ఇస్తావా కొడతావా అని నన్ను నా కొడుకు ఫోటో ఎత్తుకున్నారు సార్. అక్కడ ఫోటో ఎత్తుకునే నేను మళ్ళీ ఇంటికి వచ్చేసాను సార్. ఇంటికి వచ్చేసి మరుసటి రోజు సార్ నా కొడుకు ఎక్కడ సార్, నా కొడుకు ఎక్కడ సార్ అని పోతే, ఆహా సార్ నేను ఊరికే పంపిస్తాను సార్ నా కొడుకుని, ఇక్కడ ఎలక్షన్ జరగబోతాను సార్, నాకు వద్దు నా కొడుకు ఇక్కడ ఉండొద్దు అంటే పంపించాను సార్. తమిళనాడుకి 13వ తారీఖు నేను పంపించేశాను సార్. తమిళనాడులో కావేరిపట్నంలో పలానా మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాడు సార్. ఆ గొడవ అయ్యేటప్పుడు కరెక్ట్ గా ఒకటేమో అంటే సార్, ఆ ఒక్కటికి నా కొడుకు అక్కడ బావిలో దూకే ఫోటోలు ప్రూఫ్ అన్ని ఉన్నాయి సార్ నా దగ్గర. అక్కడి నుంచి వచ్చి తీసుకో 4 గంటలకు ఫోన్ చేసి సీఏ తీసుకురమ్మన్నారు మీ కొడుకుని అన్నారు సార్. ఆ రోజు నాన్న సార్ రమ్మన్నాడు, ఏం జరగదంట నువ్వు రా అన్నాను సార్. నైట్ 11 గంటలకు వాడు బండి ఎక్కి ఇక్కడికి వచ్చే కొద్దికి తెల్లవారితో 10 గంటలకు తీసుకెళ్లి స్టేషన్లో ఒప్పచెప్పాను సార్. మళ్ళీ వెళ్ళాడు సార్ నా కొడుకు.
ఏ రోజు అది?
15వ తారీఖు తీసుకెళ్లి స్టేషన్లో ఒప్పచెప్పుకునేసి నా కొడుకు కనిపించలేదు సార్. అయ్యో నా కొడుకు కనిపిలా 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 నేను ఏడుస్తా ఉంటే లాస్ట్ లో ఎక్కడ ఏ స్టేషన్ అని చెప్తే కూడా చెప్పలేదు సార్ వాళ్ళు ఎవ్వరు. ఏమి చెప్పలేకపోతే నేను నేరుగా 16వ తారీఖు పరిగెత్తా వచ్చి చూస్తే అక్కడ అక్కడ ఎత్తుకుంటా పోయి కోర్టు కాడ చూస్తే 15 మంది నా కొడుకు ముందర లైన్గా నిలబెట్టుకున్నారు సార్. వీళ్ళు ఈ కేసులో ఉన్నారని. నా కొడుకు ఓన్ ఏడ్చేస్తారు, అమ్మ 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 అంటే నన్ను మాట్లాడనివ్వలేదు సార్.
ఏ కేసులో ఉన్నాడు?
అదేదో నాని గారిని కొట్టానని చెప్పారు సార్. ఆ కేసులో తగలబెట్టేసి నా కొడుకుని పంపించేసినారు సార్. నా కొడుకుని సుధా అనేవాడిని, బాలా అనేవాడిని, వాళ్ళందరినీ నాలుగురిని పంపించేసినారు సార్.
ఇంట్లో మాల వేసుకొని ఉండే
మేమంతా ఒక లైన్ లో సుధా అనేవాడు, మేమంతా ఒక లైన్ లో ఉన్నాం సార్.
అవును సార్.
మా కొడుకు లడ్డుపోటు సార్ పనిచేసేది.
నీ పేరమ్మా?
నా పేరు భువనేశ్వరి సార్, నా కొడుకు పేరు హరికృష్ణ సార్. ఈ సత్యనారాయణ సిఎస్ఆర్ మమ్మల్ని ఇంత పనిచేశాడు సార్.